Hi friends, welcome back my channel Shahi Fancy Beauty Trends. ఈరోజు మేము హైదరాబాద్ కూకట్పల్లి నుంచి వండర్లా వెళ్తున్నామండి.
हाय बोल।
ఈ వండర్లా టూర్ వెళ్ళడానికి కూడా సమ్మర్ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారని వెళ్తున్నాము. వ్యూ అయితే అక్కడ చాలా బాగుంది. నేనైతే దీన్ని త్రీ పార్ట్స్గా చేసి వీడియో పెడుతున్నాను, చాలా ఎక్కువ లాంగ్ లెంత్ ఉంది కాబట్టి.
ए आईने भी है भाई जान नंदी।
ఇప్పుడు మనము ఎంటర్ అయ్యామండి వండర్లాలోకి. ఇక్కడ వచ్చేసి బయట కాస్ట్యూమ్స్ ఉంటాయి. ఇక్కడ కొనుక్కుంటే కొంచెం మనకి రేట్ తగ్గిద్ది అనమాట. లోపల కాస్ట్యూమ్స్ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అది కూడా మీకు నేను ఇప్పుడు చూస్తాను చూపిస్తాను. ఇక్కడ కాస్ట్యూమ్స్ లేనిది లోపలికి మనం వేసుకెళ్ళిన బట్టల మీద అయితే మనకి స్విమ్మింగ్లోకి, వాటర్ రైడ్స్లోకి, రైడింగ్స్లోకి ఎంటర్ కానివ్వట్లేదు.
अभी रोड पक्का होती दुकान हो गई।
కంపల్సరీ స్విమ్ సూట్ అనేది ఉండాలి. ఇది మామూలుగా ట్రావెల్ బస్సు. సమ్మర్ హాలిడేస్ కదండి, ట్రాఫిక్ అయితే పిచ్చ పిచ్చగా ఉంది. ఇక్కడ దాకా వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. అక్కడ కనిపిస్తుంది కదండి వండర్లా, చాలా హైట్గా ఉన్న జెయింట్ వీల్ అనమాట. దాన్ని చూస్తుంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. వన్స్ మనము లోపలికి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ బయటికి రావటానికంటే ఉండదు. ఎగ్జిట్ అయితే మళ్ళీ టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవ్వాలి.
बैग ले लो, लगा लो एक।
సో మనకి ఏం కావాలన్నా కూడా ఇప్పుడే మనం చూసుకోవాలి. లోపలికి స్నాక్స్ ఐటమ్ కానీ అటువంటి ఏమీ అలో లేవు.
इनने एक बार इन भी तो बाहर आने नहीं।
మనం ఇప్పుడు వండర్లాకి ఎంటర్ అవుతున్నాము. బ్యాక్ రావడానికి ఉండదు మనకు అసలు.
बाबा बाबा कितने बसा बाबा, पार्किंग कितना बड़ा है।
చాలా చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ అండి ఇది.
इधर है पार्किंग।
ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళము చూడాల్సిన వ్యూ. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కార్లు కనిపిస్తున్నాయో. పార్కింగ్ ప్లేసెస్ ఇక్కడ వాళ్ళు మనకి సెక్యూరిటీ చూపిస్తున్నారు.
गेट के सामने कितना क्यू है देख।
ఇక్కడైతే టూ వీలర్స్, త్రీ వీలర్స్ అయితే అసలు అలో లేదు. ఓన్లీ స్టాఫ్కి టూ వీలర్స్ అలో ఉందంట. ఓన్లీ వెహికల్స్ మాత్రమే అలో ఉంది. మా కార్ పార్క్ చేయడానికి ప్లేస్ వెతుకుతున్నాము, ఎక్కడ కూడా కనిపించడం లేదు.
बैग लगा लिए।
ఫుల్ పార్క్ అయిపోయి ఉన్నాయి.
चलो।
ఇటువైపు వెళ్ళి చూద్దాము, కొంచెం ఏమైనా ప్లేస్ ఉంటుందేమో. ఇప్పుడు దాకా మీలలో ఎవరైనా నా ఛానల్ చూడుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
दूसरा कार पकड़ सके नहीं था।
మీకోసం మరిన్ని వీడియోలు పెడతాము.
हाँ वो है डिवाइडर का।
ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ కూడా మీకు చెప్తుంటాను. మేమైతే టోటల్గా రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఆ వండర్లాలోకి వెళ్ళాలి. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని మా పిల్లలు చాలా యాంగ్జైటీగా ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ కాస్ట్యూమ్స్ మార్చుకోవాలి. ఈ కాస్ట్యూమ్స్ అయితే అలో ఉండదు కాబట్టి ఫుడ్ కూడా ఏం తీసుకెళ్ళడానికి ఉండదండి.
बाइक आती कि माँ स्टाफ पार्किंग है। हाँ कार है तो यहाँ काम करते हैं।
ఏ టు జెడ్ చెక్ చేసే పంపిస్తున్నారు. చూసారండి ఎంత మంది జనం వచ్చారో. మేము అసలు యాక్చువల్గా ఫ్రైడే వెళ్ళాము. ఫ్రైడే కొంచెం జనాలు తక్కువ ఉంటారు, బాగా ఎంజాయ్ చేయొచ్చని వెళ్ళాము. ఫ్రైడే కూడా ఇక్కడైతే చాలామంది జనం వచ్చారు. ఇది వండర్లా రావడానికి బస్సు అనుకుంటున్నానండి. ఇది మరి స్టాఫ్ బస్సు, మళ్ళీ మామూలుగా మనం రావడానికి బస్సు నాకైతే తెలియలేదు.
चेक करते हैं।
ఇది జస్ట్ బయట ప్లేస్ మాత్రమేనండి, లోపలైతే ఎక్స్ట్రాడినరీగా ఉంది. జస్ట్ ఇది ఎంట్రీ ప్లేస్ మాత్రమే. ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎండ అని అయితే ఎక్కువగా అనిపించడం లేదు, ఎందుకంటే ఎక్కువగా చెట్లు ఉన్నాయి, మంచి నీళ్లు ఉన్న ప్రదేశం కాబట్టి చాలా బాగుంది. ఇక్కడ నుంచే మనకి స్టార్ట్ అవుతాయండి చెకింగ్స్ అన్నది. మా అబ్బాయి బ్యాగ్లో ఏమున్నాయో అని చెక్ చేస్తున్నారు. ఇలా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత వాటర్ తోటి మంచిగా చెట్లతోటి సూపర్గా డెకరేషన్ ఉంది. ప్రతిరోజు ఇక్కడ డెకరేషన్ అనేది మారుస్తూ ఉంటారు, ఇలాగే ఉంచరు. టికెట్ కౌంటర్ కాడికి వెళ్దాం మనము. టికెట్ కౌంటర్ కాడికి వెళ్ళేసి ఫస్ట్ టికెట్స్ అన్నది ఎలా తీసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఏ టు జెడ్ ఏది ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలనేది చాలా నీట్గా అర్థమైద్దండి. మీరు ఎక్కడా టెన్షన్ పడకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. మనం వెళ్ళంగానే మనకి రైట్ సైడ్ కౌంటర్స్ ఉంటాయి, ఓన్లీ టికెట్ కౌంటర్స్ అన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే రేట్ తక్కువ పడుతుంది. అయితే ఆ విషయం మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందనమాట. ఇక్కడ మనకి ఆన్లైన్లో చూపిస్తున్న రేట్ ఒకటి ఉంది, కానీ ఇక్కడికి వస్తే మాత్రం రేట్ ఇంకోటి ఉంది. ఆన్లైన్లో మనకి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ చూపిస్తే ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ చూపిస్తున్నారు. అంత మార్జిన్ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే చాలా బెస్ట్ అనుకుంటున్నాను. వీళ్ళందరూ టికెట్స్ కొనుక్కున్న వాళ్ళు. కౌంటర్ అయితే చాలా ఫుల్గా ఉంది. మా బావ మా ఆయన వెళ్ళేసి టికెట్స్ గురించి డిస్కస్ చేసుకొని టికెట్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ మా పాపతోటి మా బాబుతోటి ఎవరో మంచి డిస్కషన్ చేస్తున్నారు. వండర్లాలోకి ఎంటర్ అవుతున్నామండి మనము. ఇక్కడే మనము కాస్ట్యూమ్స్, మనకి కావాల్సిన బట్టలు మనం తీసుకోవాలన్నమాట.
మాకు మార్కా.
మన సైజెస్ని బట్టి ఇక్కడ ఉంటాయి. అయితే రేట్ అయితే చాలా హెవీగా ఉంది కాస్ట్ అన్నది. మనము బయట నుంచి తెచ్చుకుంటేనే బెస్ట్ అండి. కాటన్ బట్ట తీసుకుంటే ఆ నీళ్ళలో మనం జారలేము కాబట్టి వీళ్ళు ఇలాగ పెట్టారనమాట. ఇక్కడ తీసేసుకున్నాము. మా అబ్బాయికి అయితే ఇక్కడ నచ్చలేదు. మా అబ్బాయి కోసం అనేసి మళ్ళీ వేరే షాప్కి వెళ్తున్నాము. మా అందరికైతే ఇక్కడ సెట్ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుందండి. కంపల్సరీ రండి. ఒక ఫ్యామిలీకి లగ్జరీగా వెళ్ళి రావడానికి పదివేలకు మించి అయితే అవ్వవు. అయితే వెహికల్ మనది అయి ఉండాలి. ఇక్కడ మా అబ్బాయి ధోని షర్ట్ అడుగుతున్నాడు. ధోని షర్ట్ తీసుకున్నాము. చెకింగ్ అండి. టికెట్ తీసుకున్న తర్వాత మనకి లాక్స్ ఓపెన్ అయితే లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయితే ఇలా ఉందండి వ్యూ. ఎలా ఉందంటే అంత బాగుంది, మబ్బులు పట్టినట్టు చల్లగా ఉంది వాతావరణము, చల్లటి గాలి వస్తుంది. ఎక్సలెంట్గా ఏర్పాటు చేశారండి.
జనాలైతే హడావుడిగా హడావుడిగా ఎవరు ఏ రైడ్కి వెళ్ళాలో ఆ రైడ్కి వాళ్ళు ప్రిపేర్ అయిపోతున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి రూమ్స్ తీసుకోవాలి మన లగేజ్ పెట్టుకోవడానికి. ఇది రూమ్ కౌంటర్ అన్నమాట. ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. యాక్చువల్గా ఇది త్రీ హండ్రెడ్, జిఎస్టీ అవన్నీ కలిపి. ఇది మనకి లాక్ అన్నమాట. మన లాక్కి ఇది పెడితే సెన్సార్ తీసుకొని ఆటోమేటిక్గా లాక్ పడిపోయింది. మేము వెళ్ళేసి బట్టలన్నీ అందులో పెట్టేసి మా డ్రెస్సులు మార్చుకునేసి స్విమ్లోకి వెళ్ళాలనుకుంటున్నాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ లాకర్స్. ఈ లాకర్స్లో ఇందాక చూపించిన వాచ్ పెడితే సెన్సార్ ఆ నెంబర్కి అది ఓపెన్ అవుతుంది. మనకైతే లాకర్ చాలా సిస్టమేటిక్గా ఇచ్చారు, సేఫ్టీగా ఉంది. మనం బంగారం పెట్టుకున్నాం కదా, మన పాకెట్లో ఉన్న మనీ పెట్టినా కూడా మనకి పడిపోవు. ఇటు పైన కనిపిస్తున్న మెట్లలోకి లేడీస్, కింద అండర్ గ్రౌండ్లోకి బాయ్స్ వెళ్ళి బట్టలు మార్చుకుని రావాలి. చాలా నీట్గా ఉందండి. ఎక్కడైనా వాష్రూమ్స్ కానీ లిఫ్ట్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా.